హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 53. ఏంటి వారం రోజుల నుంచి అప్డేట్ ఇవ్వట్లేదు అని అనుకుంటున్నారా? ఏం చేయనండి, ఎవరు చూడకపోతే నేను ఇంత కష్టపడి చెప్పడంలో అర్థం లేదు కదా. అట్లీస్ట్ చూసిన వాళ్ళు లైక్ కానీ కమెంట్ కానీ చేస్తే నాకు కూడా చెప్పాలని అనిపిస్తుంది. మొదలు పెట్టిన పనిని మధ్యలో ఆపకూడదు కనుక కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంటికి కాస్త దూరంలో బైక్ ఆపి, చిన్ని ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపో, మళ్ళీ మనమిద్దరం కలిసి వెళ్తే అమ్మకి డౌట్ వస్తుంది. సరే విక్కీ, నువ్వు త్వరగా ఇంటికి వచ్చేయి. అత్తయ్య వాళ్ళకి నీ జర్నీ గురించి చెప్పావా? హా చెప్పాను. అమ్మ బాగా గోల చేసింది, ప్రయాణం క్యాన్సిల్ చేసుకోరా అంటూ. నా ప్రాబ్లం ఏమిటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఓకే చెప్పింది. నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, అసలే లేట్ అయ్యింది కదా, అమ్మ క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తుంది. No problem Vicky, already extra class ఉందని చెప్పాను. సరే, ఇప్పుడు టైం 8 అయ్యింది, 10:30 కల్లా ఇంటికి వచ్చేస్తాను. అంత టైం ఎందుకు, త్వరగా వచ్చేయచ్చు కదా. చిన్ని, ఆఫీస్లో వర్క్ ఉంది, నీకు తెలుసు కదా. నీ దగ్గరికి రావడం కోసం 2 అవర్స్ టైం డిలే అయ్యింది. ఇప్పుడు డబుల్ వర్క్ చేయాలి నేను. సారీ విక్కీ. ఎందుకే సారీ? పిచ్చి పిచ్చి వంటలన్నీ చేసి నీ చేత తినిపించినందుకు. It's okay, ఈసారి నేనే దగ్గర ఉండి నీకు వంట నేర్పిస్తాను. ఇలా రోడ్డు మీద మాట్లాడుకుంటూ ఉండడం కరెక్ట్ కాదు. ఈ కాలనీలో ఆడవాళ్ళందరూ అసలే విపరీతంగా గాసిప్స్ క్రియేట్ చేస్తారు. మనల్ని ఇలా చూశారంటే ఈ విషయం అమ్మదాకా వెళ్ళిపోతుంది. నువ్వు వెళ్ళు, కావాలంటే ఫోన్లో మాట్లాడుకుందాము, ఇలా రోడ్డు మీద వద్దు అంటూ బైక్ యూటర్న్ తిప్పాడు. బాయ్ విక్కీ, బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ. చిన్ని తనలో తానే ఆలోచిస్తూ ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళింది. ఉదయం ఇంట్లో జరిగిన గొడవతో అందరూ చాలా డల్గా ఉన్నారు. వాళ్ళందరినీ గమనిస్తూ సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వచ్చింది. స్టవ్ మీద కూర మాడిపోతున్నా పక్కనే ఉండి చూడట్లేదు అమల. అత్తయ్య అన్న పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి స్టవ్ మీద మాడిపోతున్న కూరని చూసి అయ్యయ్యో నా మతి మండ అనుకుంటూ స్టవ్ కట్టేసింది. ఏంటత్తయ్యా అలా ఉన్నారు? ఏమీ లేదు చిన్ని, నువ్వు పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసావా? హా అయ్యింది. ఆకలేస్తోందా? అన్నం పెట్టనా? వద్దత్తయ్యా, సీతమ్మని చూసి చాలా రోజులయ్యింది కదా. కాలేజీ నుంచి వస్తూ వస్తూ మా ఇంటికి వెళ్ళి వచ్చాను. అక్కడ సీతమ్మ వంట చేసి పెట్టింది.
అవునా, సరే అయితే నీ రూమ్లోకి వెళ్ళి చదువుకో. చిన్ని వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి, అత్తయ్య మీరు ఇలా డల్గా ఉండకండి. చిన్నత్తయ్య గారు వాళ్ళు ఈరోజు కాకపోయినా రేపైనా మళ్ళీ వస్తారు. వాళ్ళ గురించి ఆలోచించి మీరు మనశ్శాంతిని దూరం చేసుకోవద్దు. చిన్ని వైపు ప్రశ్నార్థకంగా చూస్తూ, ఏంటి చిన్ని, నీకెలా తెలుసు ఇంట్లో జరిగిన గొడవ గురించి? విక్కీతో మాట్లాడాను అత్తయ్య, చెప్పాడు. సరే అవన్నీ ఆలోచించకు, నువ్వు వెళ్ళు. సరే అంటూ రూమ్లోకి వెళ్ళి బుక్స్ తీసి చదువుకుంటోంది చిన్ని. అమల ఇంట్లో పనంతా పూర్తి చేసుకుని అందరికీ భోజనాలు పెట్టి విక్కీకి లగేజ్ ప్యాక్ చేస్తోంది. చిన్ని ఒక గంట సేపు చదువుకుని అమల దగ్గరికి వచ్చింది. అత్తయ్య నేనేమైనా హెల్ప్ చేయనా? విక్కీ నీతో చెప్పాడా చిన్ని తన జర్నీ గురించి? హా చెప్పాడత్తయ్య. 1 మంత్ ఉండాల్సి వస్తుందని, కుదిరితే త్వరగా వచ్చేస్తానని చెప్పారు. చిన్ని గొంతులో బాధని అబ్జర్వ్ చేస్తోంది అమల. చిన్ని, ఇలా బాధపడుతూ ఉంటే ఎలా? భర్తని నవ్వుతూ పంపించాలి. నీ బాధలో న్యాయం ఉంది. పెళ్ళయ్యి నెల రోజులు కాకుండా వాడు ఇలా దూరంగా వెళ్ళడం కరెక్ట్ కాదు. కానీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలంటే ఇప్పుడు వాడు చేసే ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే ఈవినింగ్ 6 అయ్యేసరికి ఇంటికి వచ్చేస్తాడు అంటూ చిన్నిని దగ్గరగా తీసుకుని చెప్పింది అమల. ఏమో అత్తయ్య, విక్కీ చెప్తుంటే ఎందుకనో చాలా బాధగా అనిపించింది. నాకు విక్కీతో వెళ్ళాలని అనిపిస్తోంది అత్తయ్య. చిన్ని, సంప్రదాయబద్ధంగా మీ మధ్య జరగాల్సిన కొన్ని కార్యక్రమాలు ఇంకా కంప్లీట్ కాలేదు. లేకపోతే ఇప్పుడు విక్కీతో పాటు నిన్ను కూడా పంపించేదానిని. అప్పుడు నీకు ఈ బాధ ఉండేది కాదు. ఇలా బాధపడితే ఎలా? అయినా ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు? జస్ట్ ఒక 1 మంతే కదా, తిరిగి వచ్చేస్తాడు. ఎమోషనల్ అవుతున్న చిన్ని వైపు చూస్తూ అంది అమల. ఏమో అత్తయ్య, తెలియట్లేదు. నాకు తెలియకుండానే కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. అమ్మా నాన్న తర్వాత విక్కీ నా మనసుకి చాలా దగ్గర అయిపోయాడు. కొంచెం దూరమైనా భరించడం కష్టంగా అనిపిస్తోంది. పిచ్చి పిల్ల, ఈ దూరం ఏమైనా శాశ్వతమా ఏమిటి? అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాడు అంటూ చిన్ని కళ్ళు తుడిచింది అమల. అత్తయ్య, నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను. సరే చెయ్యి, మీ ఆయన బట్టలన్నీ మడతలు పెట్టు. నాకు మీరు ఒక్కసారి చూపిస్తే నేర్చుకుంటాను, కొంచెం ఇబ్బంది పడుతూ అంది చిన్ని. చిన్ని ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ, దాందేముంది, ఇదిగో ఇలా మడత పెట్టాలి అంటూ కోడలికి బట్టలు ఎలా మడత పెట్టాలో అమల ట్రైనింగ్ ఇస్తుంటే ఫాలో అయిపోతోంది చిన్ని. ఇద్దరూ కలిసి లగేజ్ ప్యాక్ చేసి పక్కన పెట్టారు. విక్కీ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. అత్తయ్య, మీరు వెళ్ళి నిద్రపోండి, నైట్ అంతా నిద్రలేదు కదా.
పర్వాలేదమ్మా, నాకు అలవాటే, నువ్వే వెళ్ళి నిద్రపో. మొన్న నైట్ మొత్తం జ్వరంతో బాధపడ్డావు, ఇంకా చూడడానికి నీరసంగానే కనిపిస్తున్నావు. ఇప్పుడు జ్వరం లేదత్తయ్యా, తగ్గిపోయింది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే విక్కీ వచ్చాడు. విక్కీ రావడం చూసి గబగబా లోపలికి వెళ్ళి టవల్ తీసుకువచ్చింది చిన్ని. చిన్ని వైపు ఓరకంట చూస్తూ నవ్వుతూ టవల్ అందుకుని బావి దగ్గరికి వెళ్ళి షవర్ కంప్లీట్ చేసి తుడుచుకుంటూ లోపలికి వచ్చాడు. వెంకట్ వైపు అలాగే చూస్తోంది చిన్ని. అమల వంటింట్లోకి వెళ్ళింది వెంకట్కి వడ్డించి తీసుకురావడానికి. చిన్ని చూపులను అబ్జర్వ్ చేస్తూ, ఏంటే అలా చూస్తున్నావు అడిగాడు విక్కీ. బాగున్నావురా, సాలిడ్గా కనిపిస్తున్నావు. ఇలా బయట స్నానం చెయ్యకురా, ఎవరైనా ఆడపిల్లలు చూస్తే లైన్ వేస్తారేమో. నీ మొహం, నన్నెవరు చూస్తారే? నీకేం తక్కువ? ఇప్పటికే మా కాలేజీలో నీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా? నువ్వు చాలా లక్కీ చిన్ని. మీ ఆయన లాంటి రొమాంటిక్ సెన్స్ ఉన్న అబ్బాయి హస్బెండ్గా వస్తే లైఫ్ అంతా ఎంత బాగుంటుందో. చేసుకుంటే ఇలాంటి మొగాడినే పెళ్లి చేసుకోవాలి. నువ్వు ఒప్పుకుంటే మీ ఆయనకి సెకండ్ సెటప్గా అయినా సెటిల్ అయిపోతాము అంటూ పిచ్చి పిచ్చి కమెంట్స్ చేస్తున్నారు తెలుసా? చిరుకోపంగా అంది చిన్ని. హేయ్ అవునా, మనకి అంత ఫాలోయింగ్ ఉందా? నాకు తెలియదే ఇప్పటి వరకు. పర్వాలేదైతే మనకి కూడా ఫ్యాన్స్ ఉన్నారు అంటూ కొంచెం లెవెల్ చూపిస్తున్నాడు వెంకట్. ఏంటి వేషాలా, చంపేస్తాను రోయ్. అవును, నువ్వు ఒప్పుకుంటే నాకు సెకండ్ సెటప్గా వచ్చేస్తాను అన్నా ఆ అమ్మాయి ఎవరు, తన పేరేమిటి? పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అడిగాడు వెంకట్. ఎవరైతే నీకెందుకురా అంటూ తలపై గట్టిగా మొట్టికాయ వేసింది. అబ్బా అరిచాడు విక్కీ. ఏమైందిరా? వంటింట్లో నుంచి అమల పిలుపు. ఏమీ లేదత్తయ్యా, దోమ కుట్టింది మీ అబ్బాయిని, చిన్ని సమాధానం. అవునమ్మా, ఆడదోమ నా రక్తం తాగేస్తోంది దొంగ మొహంది. విక్కీ మాటలు వింటూ మరింత కోపంగా చూస్తూ కింద పెదవిని పై పెదవితో కొరుకుతూ కొడతాను అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తోంది చిన్ని. నేనేం చేశానే? అయినా వాళ్ళు అలా అంటుంటే నువ్వేమీ అనలేదా? ఎందుకనలేదు? అన్నాను. నా మొగుడు వైపు కన్నెత్తి చూస్తే గుడ్లు పీకేస్తానని వార్నింగ్ ఇచ్చాను. అయ్య బాబోయ్, అవునా? హా మరి, నీ వైపు ఎవరైనా చూస్తే ఊరుకుంటానా? ఊరుకోవా? ఊరుకోను, అస్సలు ఊరుకోను, చంపేస్తాను. మరి నేను చూస్తే? నీకు నన్ను చూడడానికే టైం లేదు, ఇంకొకరిని ఎప్పుడు చూస్తావు నీ మొహం? నవ్వుతూ అంది చిన్ని. చిన్ని మాటలు విని విక్కీ కూడా నవ్వుతున్నాడు. వాళ్ళిద్దరూ నవ్వుకోవడం చూసి అమల కూడా ముచ్చట పడుతూ, ఏంట్రా ఏం జోకేశావు, నా కోడలి పిల్ల అంతగా నవ్వుతోంది? ఏమీ లేదమ్మా, అదేదో మాట్లాడుతుంటే నేను కూడా కౌంటర్ ఇస్తున్నాను అంతే.
పోనీలేరా, ఇప్పుడైనా నవ్వింది. నీ జర్నీ దానికి అస్సలు ఇష్టం లేదు. ఇందాకటి వరకు ఏడుపు మొహం పెట్టుకుని కూర్చుంది. అవునా అన్నట్లు కనురెప్పలు ఎగరేసి చిన్ని వైపు చూస్తూ అడిగాడు. చిన్ని ఏమీ మాట్లాడట్లేదు. పోనీ చిన్నిని నాతో తీసుకువెళ్తానమ్మా, హనీమూన్కి కూడా వెళ్ళినట్లు ఉంటుంది, నాకు కూడా బడ్జెట్ ప్రాబ్లం ఉండదు రిక్వెస్ట్గా అడిగాడు వెంకట్. వెంకట్, అలా చిన్నీని నీతో ఒంటరిగా పంపించడం కరెక్ట్ కాదురా. మీ మధ్య సాంప్రదాయబద్ధంగా జరగాల్సిన కార్యం జరగలేదు. మీ మధ్య ఉన్న దూరం దగ్గర అయ్యే వరకు మీకు ఈ దూరం తప్పదు విక్కీ. అమ్మా, అదేదో మేము హనీమూన్లో ప్లాన్ చేసుకోవచ్చు కదా. విక్కీ, పెద్దవాళ్ళ మాటలకు గౌరవం ఇవ్వు. పెద్దల ఆశీర్వాదంతో దంపత్తాంబూలాలు తీసుకుని ఇంట్లో జరగాల్సిన కార్యక్రమం అది. అలా ఊరు కాని ఊరిలో ఎలా కుదురుతుందిరా? అమ్మా, ఇవన్నీ ఈ రోజుల్లో చాలా నార్మల్ అయిపోయాయమ్మా అంటూ విక్కీ ఏదో మాట్లాడబోతుంటే మధ్యలోనే అమల ఆపేస్తూ, తప్పు విక్కీ, తప్పుగా మాట్లాడకూడదు. గర్భాధానం అనేది పవిత్రమైన కార్యం. గర్భాధానం అంటే కేవలం రెండు శరీరాల కలయిక కాదురా, అర్ధనారీశ్వర స్వరూపం, స్త్రీ పురుషుల సంగమం. ఇలా తప్పు తప్పుగా ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మీకు కలిగే సంతానంపై ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయిరా. ఏంటమ్మా నువ్వు ఈ రోజుల్లో ఇలాంటివన్నీ నమ్ముతావా? నమ్మాలి విక్కీ, పద్ధతులు ఆచారాలు అనేవి పెద్దవాళ్ళు ఊరికే పెట్టలేదు కదా, ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. ఓకే అమ్మా, నేను ఒక్కడినే వెళ్తాను అంటూ చిన్ని వైపు డిసప్పాయింట్గా ఫేస్ పెట్టి ఏదో తిన్నాను అన్న పేరుకి కొంచెం తిని చెయ్యి కడుక్కుని లేచాడు విక్కీ. అదేంట్రా ఆ తినడం ఏమిటి? అమ్మా, ఈరోజు ఆఫీస్లో చిన్న ట్రీట్ ఇచ్చారు, అక్కడ కడుపు నిండా తిన్నాను. ఇక్కడ నువ్వు తినకపోతే ఫీల్ అవుతావని ఏదో కొంచెం తిన్నాను. అవునా, ఆ విషయం ఏదో ముందే చెప్పొచ్చు కదరా, ఇలా ఫుడ్ వేస్ట్ కాకుండా ఉండేది. సారీ అమ్మా, మర్చిపోయాను అంటూ పెరట్లోకి వెళ్ళి మంచం మీద నడుం వాల్చాడో లేదో అలా నిద్ర పట్టేసింది విక్కీకి. చిన్నీకి మాత్రం అస్సలు నిద్ర రావట్లేదు. అటు తిరుగుతోంది, ఇటు తిరుగుతోంది, గట్టిగా కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నిస్తోంది. అయినా కొంచెం కూడా నిద్ర రావట్లేదు. అబ్బా, నాకెందుకు నిద్ర రావట్లేదు అనుకుంటూ లేచి కూర్చుని విక్కీ వైపు చూసింది. హాయిగా నిద్రపోతున్న విక్కీని చూస్తుంటే కోపం వస్తోంది. వీడేంటి ఇలా నిద్రపోతున్నాడు, లేవచ్చు కదా అనుకుంటూ ఎవ్వరూ చూడకుండా చిన్నగా పిల్లిలాగా పాక్కుంటూ విక్కీ దగ్గరికి వెళ్ళింది. విక్కీ విక్కీ అంటూ తట్టి నిద్రలేపడానికి ప్రయత్నిస్తోంది. అయినా స్పృహ లేదు విక్కీకి. బాబోయ్, ఏమిటి ఈ మొద్దు నిద్ర? కుంభకర్ణుడి కజిన్ బ్రదర్లాగా ఉన్నాడే అనుకుంటూ తిరిగి తన మంచం మీదకి వచ్చి అటూ ఇటూ దొర్లుతోంది. స్టెల్లా, ఎక్కడ నువ్వు? ఆందవే నారద్ గారు, దారిలో ఉన్నాను. ఇంకా ఎంతసేపు? ఆ క్షణాల కోసం వెయిట్ చేస్తున్నాను. నా వల్ల కావట్లేదు. అరే, కొంచెం సేపు కూడా ఆగలేకపోతున్నారా? ఇలా అయితే ఎలా? దారిలో ఉన్నాను. తీరా నేను అక్కడికి వచ్చాక నా వల్ల కాదు అంటూ మిడిల్ డ్రాప్ అయిపోతారా? ఓయ్, ఏమనుకుంటున్నావు నా గురించి? ఫుల్ నైట్ మొత్తం నిన్ను సుఖపెట్టగలను. ఆహా, అది చూద్దాం నారద్ గారు. మాటల్లోనే మీరు హీరోనా చేతల్లో కూడానా అనేది ఈరోజు తెలిసిపోతుంది. నేను హోటల్కి రీచ్ అయిపోయాను. రూమ్ నెంబర్ 23 వచ్చేసేయ్. ఓకే, జస్ట్ మినిట్, మీ ముందు ఉంటాను. స్టెల్లా హోటల్ రూమ్లో అడుగు పెట్టగానే అమాంతం కౌగిలించుకున్నాడు నారద్. నారద్ గారు ఆగండి, ఎందుకంత తొందర? ఇంకెంత ఆగాలి? టైం లేదు స్టెల్లా, తొందరపడుతున్నాడు నారద్. 1 మినిట్ నారద్ గారు, మీతో మాట్లాడాలి. ఈ టైంలో మన మధ్య ఇంత దగ్గరతనం ఏర్పడ్డాక మాటలు అవసరమా అంటూ తనని కౌగిలించుకోవడానికి దగ్గరికి వస్తున్నాడు Narad. Please, just 5 minutes. హబ్బా, ఏమిటి స్టెల్లా? ముందు నాకు వెంకట్ ప్రోగ్రాం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. తను ఏ టైంలో ఎక్కడ ఉంటాడు, ఏ టైంలో ఫ్రీగా ఉంటాడు, తన జర్నీ డీటెయిల్స్ గురించి, స్టే చేస్తున్న హోటల్ గురించి క్లియర్గా 1 by 1 నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి ప్లీజ్. హో గాడ్, ఇప్పుడు అదంతా అవసరమా? ముందు వచ్చిన పని చూడొచ్చుగా. చూడండి, నాకు ముందు ఇదే ఇంపార్టెంట్. షో, ఓకే డన్, రా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటూ తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి వెంకట్ జర్నీ డీటెయిల్స్, బెంగళూరులో తన బిజినెస్ పర్పస్ గురించి, తన షెడ్యూల్ మొత్తం క్లియర్గా స్టెల్లాకి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంతా విని తన మైండ్లోనే సేవ్ చేసుకుంది స్టెల్లా. ఓకే, నేను అడిగిన 20 lakhs ఎక్కడ ఉన్నాయి? ఇది టూ మచ్ స్టెల్లా, రాగానే డబ్బడుగుతున్నావు. హో గాడ్, కమాండ్ నారద్ గారు, ఇందులో తప్పేముంది? మీకు కావాల్సిన సుఖాన్ని నేను మీకు అందిస్తున్నాను. నాకు కావాల్సిన మనీని నాకు మీరు ఇస్తారు. ఏదేమైనా ఇంత జర్నీ చేయాలంటే మనీ అవసరం కదా. నారద్ గుండెల మీద చెయ్యి వేసి సుతారంగా చూస్తూ అతని కళ్ళల్లోకి మత్తుగా చూస్తూ అడిగింది స్టెల్లా. మరీ 20 lakhs ఇవ్వాల్సిందేనా?
20 ల్యాక్సే కదా డియర్, ఇవ్వొచ్చు కదా అంటూ నారద్ చేతిని తన చేతుల్లోకి తీసుకుని కిస్ చేసింది. ఓకే, ఇస్తే నాకేమిటి? ఈరోజు నైట్ నీకు మర్చిపోని విధంగా చేస్తానని నేను మాట ఇస్తున్నాను. నాలాంటి అమ్మాయి నీకు వద్దా చెప్పు? సర్వ సుఖాలు అందిస్తాను, ఆలోచించు. స్టెల్లాని ఫస్ట్ టైం చూసినప్పుడే what a figure. ఒక్కరోజు అట్లీస్ట్ ఒక్క గంట ఇలాంటి అమ్మాయి ఛాన్స్ ఇస్తే ఎంత బాగుంటుంది అనుకున్న నారద్ ఇప్పుడు తన పక్కన ఉన్న స్టెల్లా మాటలు వింటూ ఇంప్రెస్ అయిపోయాడు. 20 ల్యాక్స్ స్టెల్లా చేతుల్లో పెట్టాడు. స్టెల్లా ఆ రోజు నైట్ నారద్తో బెడ్ షేర్ చేసుకుంది. స్టెల్లా తిరిగి తెల్లవారుజామున 5 అయ్యేసరికి ఇంటికి చేరుకుంది. ఎక్కడికి వెళ్ళొస్తున్నావు? రాత్రంతా ఎక్కడ ఉన్నావు? అడిగాడు స్టెల్లా భర్త మురళి. అది నీకు అనవసరం, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, చాలా చిరాకు పడుతూ అంది స్టెల్లా. ఏంటే పొగరుగా సమాధానం చెప్తున్నావు? ఎక్కడికి వెళ్ళావు ఏంటో చెప్పాల్సిన అవసరం లేదా? తెలుసుకుని ఏం చేస్తావు? ఓకే, చెప్తాను విను. నైట్ అంతా ఒకడితో బెడ్ షేర్ చేసుకుని వచ్చాను. బాగా వాడు నన్ను సుఖపెట్టాడు చాలా అంటూ ఒళ్ళు విరుచుకుని మాట్లాడుతోంది స్టెల్లా. చిచి, నిన్ను చూస్తేనే నాకు అసహ్యం వేస్తోంది. నీ మత్తులో పడి మా పేరెంట్స్ని కూడా లెక్క చేయకుండా వచ్చి నీలాంటి క్యారెక్టర్ లేని అమ్మాయిని పెళ్లి చేసుకుని నా లైఫ్ని స్పాయిల్ చేసుకున్నాను. ఆహా, నిన్నెవరు రమ్మన్నారు? అయినా నిన్ను నీ అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడానికి నువ్వేమైనా పెద్ద హీరోవా? నీ ఆస్తిని చూసి నేను నిన్ను ప్రేమించాను. ఆస్తిని మొత్తం అక్కడే వదిలేసి నువ్వు వస్తే ఏం చేయాలి నిన్ను? ఎవరికి కావాలి నువ్వు? స్టెల్లా మాటలకి చచ్చిపోవాలని అనిపిస్తోంది మురళీకి. చూడు స్టెల్లా, నా పరువు ఇప్పటికే నువ్వు గంగలో కలిపేశావు. ఇలా అయితే నేను నీతో కలిసి ఉండలేను. నీ దారి నువ్వు చూసుకో. నీ మొహం చూడాలన్నా నాకు జిగుప్సగా అనిపిస్తోంది. యాక్సిడెంట్ అయ్యి చావు బ్రతుకుల్లో ఉన్న నన్ను వదిలేసి బజారు మీద పడ్డప్పుడే నాకు నీ మీద ఉన్న ప్రేమ కాస్త కొట్టుకుపోయింది. ఇంకా నేను నిన్ను భరించలేను. వెళ్ళిపో, నా జీవితంలో నుంచి వెళ్ళిపో, నీకు దండం పెడతాను. ఓ ఎస్, తప్పకుండా వెళ్ళిపోతాను. నేను నీతో ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. నువ్వు నన్ను ఇంత రిక్వెస్ట్ చేయవలసిన అవసరం లేదు. నువ్వు ఉండమన్నా నీతో ఉండడానికి నేను సిద్ధంగా లేను అంటూ లోపలికి వెళ్ళింది స్టెల్లా. ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? నా ఇంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదని చెప్తున్నాను కదా. తప్పకుండా వెళ్ళిపోతాను, కానీ నాకు కొంచెం టైం కావాలి. లేదు, నీకు నేను ఎటువంటి టైం ఇవ్వలేను. వెళ్ళిపో, మర్యాదగా వెళ్ళిపో.
చూడు, సాఫ్ట్గా మాట్లాడుతుంటే రెచ్చిపోతున్నావేమిటి? డైవర్స్ కోసం కోర్టుకు వెళ్తే నువ్వే నాకు మనోవర్తి ఇవ్వాల్సి వస్తుంది. బట్ నీ దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదని నాకు బాగా తెలుసు. కోర్టు చుట్టూ తిరిగి నేను టైం వేస్ట్ చేసుకోవాలని అనుకోవట్లేదు. సో మన డైవర్స్ అయ్యే వరకు నేను ఈ ఇంట్లో ఉండడానికి పూర్తి అర్హురాలిని. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను ఇదే ఇంట్లో ఉంటాను. వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను. చూడు, నీలాంటి ఆడదానికి మనోవర్తి ఎవరిస్తారు? భార్యగా నువ్వు నాకు ఏమిచ్చావని, ఏం చేశావని? రోజుకి ఒకరితో తిరిగి వస్తున్నందుకు నీకు నేను మనోవర్తి ఇవ్వాలా? చాలా కోపంగా ఊగిపోతూ అన్నాడు Murali. Hello my dear husband, మర్చిపోయినట్లున్నావు. తమరు కూడా నాతో చాలా రోజులు బెడ్ షేర్ చేసుకున్నారు. ఆ విషయం మర్చిపోవద్దు. మీ నుంచి నేను ఒక్క రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అప్పుడు. కనురెప్పలు ఎగరేస్తూ అదోలాగా నవ్వింది స్టెల్లా. నువ్వేమైనా బజారు దానివా నీకు డబ్బులు ఇచ్చి పడుకోవడానికి? ఆవేశంగా అన్నాడు కుమార్. ఏయ్, ఏంటెక్కువ మాట్లాడుతున్నావు? అయినా నా ఇష్టం, నేను ఎలాగైనా ఉంటాను, ఎక్కడైనా తిరుగుతాను. ఇవన్నీ అడగడానికి నీకెలాంటి రైట్స్ లేవు. ఈ తాళి కట్టినంత మాత్రాన నా మీద సర్వ హక్కులు వచ్చేశాయి అని అనుకుంటున్నావా అంటూ తాళి తెంపి మురళి మొహం మీద కొట్టి, ఇప్పుడు నేను నీ భార్యని కాదు. ఎన్నో రోజులు నువ్వు నాతో ఫ్రీగా బెడ్ షేర్ చేసుకున్న దానికి ఇప్పుడు నేను నీ ఇంట్లో ఉంటూ స్టే చేసిన దానికి ఈక్వల్. ఓకే, that's it. నీ స్థానం అది నా దృష్టిలో అంటూ రూంలోకి వెళ్ళి తలుపు దడాలన వేసుకుంది. స్టెల్లా చేసిన పనికి మురళి నోట్లో నుంచి మాట కూడా రావట్లేదు. ఛీ, ఇలాంటి ఆడదానినా ప్రేమించాను నేను. నా తల్లిదండ్రులను దీని గురించి ఎదిరించానా? ఆస్తిలో వాటా ఇవ్వమని దీన్ని నమ్మి అమ్మ వాళ్ళ మీద కేసు పెట్టానా? వాళ్ళు ఇచ్చిన డబ్బు మొత్తం షేర్ మార్కెట్లో పెట్టమని ఇది ఫోర్స్ చేస్తేనే కదా పెట్టాను. అంతా పోయి నా దగ్గర రూపాయి లేని పరిస్థితికి తీసుకువచ్చింది ఇదే కదా. డబ్బు నా చేతిలో ఉన్నంతసేపు ఎంతగానో ప్రేమ చూపించింది. ఒక్క రూపాయి లేదనేసరికి చావు బ్రతుకుల్లో ఉన్నా కూడా పట్టించుకోలేదు. ఇంత చేసి ఇప్పుడు నన్ను వదిలించుకోవడానికి మరొకరి జీవితాన్ని నాశనం చెయ్యడానికి రెడీ అయిపోతోంది. అయినా దీన్ని ప్రేమించి ప్రాణంగా ప్రేమించిన తల్లిదండ్రులను లెక్క చెయ్యకుండా వాళ్ళని శత్రువుల్లాగా భావించి ఇదే నా సర్వస్వం అనుకున్న నా మూర్ఖత్వానికి నాకు ఈ పరిస్థితి రావాల్సిందే అనుకుంటూ తనలో తానే కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు మురళి. తెల్లవారుజామున మెలకువ వచ్చింది విక్కీకి. నిద్రలేచి చుట్టూ చూశాడు. అందరూ హాయిగా నిద్రపోతున్నారు. అడుగులో అడుగు వేసుకుంటూ చిన్ని దగ్గరికి వచ్చాడు. చిన్ని మంచి నిద్రలో ఉంది. చిన్ని చిన్ని, ఒక్కసారి లేవ్వే ప్లీజ్. నాకు నిద్ర వస్తుంది విక్కీ. ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటావు కదా, లేవచ్చు కదా. చిన్నగా కళ్ళు తెరిచి చూసింది చిన్ని. విక్కీ తన పక్కనే బెడ్ మీద కూర్చోవడంతో కంగారు పడుతూ లేచి కూర్చుని చుట్టూ చూసింది. ఏంట్రా నువ్వు నా బెడ్ దగ్గరికి వచ్చావు? గుసగుసలాడుతూ మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. ఏ, నేను నీ బెడ్ దగ్గరికి రాకూడదా? అది కాదు విక్కీ, అత్తయ్య వాళ్ళు ఎవరైనా చూస్తే బాగోదు కదా. ఎహే, అందరూ నిద్రపోతున్నారే, అలా బయటికి వెళ్దాం రా చిన్ని. ఎక్కడికి రా ఈ టైంలో? బయటికి వెళ్దాం సరదాగా. అమ్మో, ఇప్పుడా ఈ టైంలో? నేను రాను. గమ్ముని ఎవరైనా లేస్తే పెద్ద గొడవ. నాకు బెంగగా ఉంది చిన్ని. 1 మంత్ వరకు నేను తిరిగి రాను. ఈరోజు నైట్ నా జర్నీ స్టార్ట్ అవుతుంది. నిజమే విక్కీ, నాకు అలాగే ఉంది. మార్నింగ్ 9 o'clock కాలేజ్కని బయలుదేరతాను కదా, అప్పుడు నీ దగ్గరికి వస్తాను. వెయిట్ చేయరా. అయినా నైట్ నేను నీ దగ్గరికి వచ్చి నిద్రలేపాను, అస్సలు నిద్రలేవలేదు విక్కీ నువ్వు. అవునా, నువ్వు నా దగ్గరికి వచ్చావా? హా వచ్చాను. నీ జర్నీ గురించి ఆలోచిస్తుంటే నాకు నిద్ర పట్టలేదు. నీతో మాట్లాడదామని వచ్చాను. నువ్వేమో అస్సలు నిద్రలేవలేదు. సారీ చిన్ని, నాకు స్పృహ లేదు. It's okay, ఇప్పుడు వెళ్ళిపోరా. కాసేపు నీ ఒడిలో తలపెట్టుకుంటానే. నాకైతే ప్రాబ్లం లేదు, కానీ మీ అమ్మగారు లేచి చూస్తే పెద్ద గొడవ అవుతుంది. తర్వాత నీ ఇష్టం. విక్కీ కళ్ళల్లోకి చూస్తూ జుట్టు నిమురుతూ అంది చిన్ని. నిజమే, నువ్వు చెప్పేది కూడా నిజమే. అయినా నువ్వేంటే అంత హాయిగా నిద్రపోతున్నావు? మొదట్లో మా ఇంట్లో అడ్జస్ట్ అవ్వడానికి చాలా ఇబ్బంది పడ్డావుగా. అవును విక్కీ, మొదట్లో అస్సలు నిద్ర రాలేదు. కానీ ఇప్పుడు కొంచెం ఇక్కడ అలవాటయ్యింది, అడ్జస్ట్ అవ్వగలుగుతున్నాను. ఒక్క 3 months time ఇవ్వు చిన్ని. అప్పులన్నీ తీర్చేసి ఆ తర్వాత ఇల్లంతా రీమోడలింగ్ చేయిస్తాను. మన రూమ్కి ఏసీ పెట్టిస్తాను. ఏమీ అవసరం లేదు. నేను అవన్నీ కావాలని అడిగానా? నువ్వు నన్ను అడగలేదు, కానీ నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను. లేదు విక్కీ, నేను బాధపడట్లేదు. ఇది అసలు బాధే కాదు. బాధంటే మనకంటూ ఎవ్వరూ లేకపోవడం అన్నింటికంటే చాలా పెద్ద బాధ. అలాంటి ఒంటరితనం నుంచి నన్ను నువ్వు బయటికి తీసుకువచ్చావు. ఆస్తులు, అంతస్తులు, సౌకర్యాలు ఎన్ని ఉన్నా నాకంటూ ఒక తోడు లేకపోతే అదంతా వేస్ట్ కదా విక్కీ. చిన్ని, అయితే నీకు ఇక్కడ ఏ బాధ లేదా? నేనెక్కడ బాధపడుతున్నాను? అయినా ఇక్కడ నాకేం తక్కువ చెప్పు. అత్తయ్య నా చేత ఒక్క పని కూడా చేయించదు. కాఫీ దగ్గర నుంచి నైట్ డిన్నర్ వరకు అన్నీ ఆవిడే అందిస్తున్నారు. నేను ఎలా చదువుతున్నాను అని దగ్గర ఉండి మరీ నాకు క్లాస్ చెప్తున్నారు.
మావయ్య గారైతే గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి అంటూ వాళ్ళ టీనేజ్లో ఉన్నప్పటికీ ఇప్పటి జనరేషన్కి ఉన్న తేడాలు చెబుతూ ఆ రోజులో జాబ్ కోసం, కుటుంబం కోసం పడ్డ కష్టాల గురించి, కుటుంబ విలువల గురించి కబుర్లు చెప్తారు. నాకైతే ఆయనతో మాట్లాడుతున్నప్పుడు చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఎంతసేపైనా అలా వింటూ ఉండిపోతాను. వినయ్, స్వప్న వదినా వదినా అంటూ ఖాళీ దొరికితే చాలు నా చుట్టూ తిరుగుతూ కబుర్లు చెప్తూ జోక్స్ వేస్తారు. వాళ్ళు నాతో ఉంటున్నప్పుడు ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేస్తున్నట్లు అనిపిస్తోంది. నాకు వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. నానమ్మ అయితే ఆల్ టైమ్ my favourite. ఆవిడ బిహేవియర్, మాటలు చూసి నేను నవ్వుతూనే ఉంటాను. వీళ్ళందరికంటే నన్ను ప్రేమించే నువ్వు నాకు తోడుగా ఉండగా నాకు ఇంకేం తక్కువ? ఇంత మంచి కుటుంబాన్ని ఇచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది విక్కీ. విక్కీ చేతిని తన చేతుల్లోకి తీసుకుని కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ ఉంటే ఎమోషనల్ అవుతూ చెప్పింది చిన్ని. ఏయ్, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావే? అనవసరంగా నీ దగ్గరికి వచ్చి నిద్ర లేపి మరీ ఏడిపిస్తున్నానా అంటూ చిన్ని కళ్ళు తుడిచాడు విక్కీ. అలా ఏమీ కాదు, నా గురించి నువ్వు స్ట్రెయిన్ అవ్వద్దు. కొంచెం టైం తీసుకున్నా నేను అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేస్తాను. ఏసీ, కారు, బిల్డింగ్ నాకేమీ అక్కర్లేదు విక్కీ. నువ్వు ఎప్పుడూ నాతో ఉండాలి, ఇంతే ప్రేమగా. ఒకరికి ఒకరై, ఒకరి కోసం ఒకరుగా ఇలా ఉంటే చాలు. నాకు ఇంకేమీ వద్దు విక్కీ. నేనెప్పుడూ నీతోనే ఉంటాను చిన్ని. నువ్వు నన్ను వదిలినా నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను. కన్ను కొడుతూ చిలిపిగా నవ్వాడు విక్కీ. నేనెందుకు వదులుతాన్రా నిన్ను? నువ్వు నా ప్రాణానివి. I love you Chinni. I love you too my dear. ఇద్దరూ ఒకరిని ఒకరు కౌగులించుకుని అలాగే ఉండిపోయారు. అప్పుడే నిద్రలేచిన అలివేలు వాళ్ళిద్దరినీ చూస్తూ అవ్వా ఏమిటి వీళ్ళిద్దరూ అనుకుంటూ ఒక్క నిమిషం ఆశ్చర్యంగా ఉండిపోయి అక్కడి వాతావరణాన్ని కొంచెం అబ్జర్వ్ చేసింది. చిన్ని తన బెడ్ మీదే ఉంది. వెంకట్టే లేచి చిన్ని దగ్గరికి వెళ్ళాడని అర్థమవుతోంది. ఈ వెధవకి తుత్తర ఆగట్లేదు. వీళ్ళకి ఒక పట్టాన కార్యం ముడిపడట్లేదు. ఇలా అయితే ముహూర్తాలు పెట్టకుండానే హద్దులు దాటేస్తారు వీళ్ళు. అయినా మేమందరం చుట్టూ ఉండగానే ఏమాత్రం భయం లేకుండా ఆ పిల్ల మంచం దగ్గరికి వెళ్ళి తనని లేపి కూర్చోపెట్టి కౌగులించుకుంటున్నాడు. ఈ బడుద్దాయిగాడికి అన్నీ వాళ్ళ తాత బుద్ధులే వచ్చాయి. వీళ్ళిద్దరినీ ఎవరైనా చూస్తే ఎంత గొడవ జరుగుతుంది అనుకుంటూ చేతికర్ర అందుకుని చిన్నగా లేచింది. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.